పది సంవత్సరాల తర్వాత జడ్పీ సమావేశానికి వచ్చాను. పాత మిత్రులతో కలవటం చాలా సంతోషంగా ఉంది. తాగునీటిపై ప్రత్యేక దృష్టి సారించాల్సి ఉంది. మంజీరా నది మన దగ్గరున్న సంగారెడ్డి ప్రజలకు నీటి సమస్య ఎందుకొస్తుంది? జిల్లా యంత్రాంగం నీటి సమస్యపై ప్రత్యేక దృష్టి సారించాలి. జడ్పీల సమయం ముగిసింది. ఇక జిల్లా యంత్రాంగం అధికార బాధ్యతలు చేపట్టాలి. సిద్దిపేట జిల్లాకు ఉన్న అభివృద్ధి సంగారెడ్డికి లేదు. సంగారెడ్డి అభివృద్ధికి అనుకూలత కలిగిన జిల్లా. రాబోయే రోజుల్లో జిల్లాను అభివృద్ధి చేసుకోవటానికి ఎక్కువ నిధులు కేటాయించాలి.
మళ్ళీ ఈ జిల్లా పరిషత్ సమావేశానికి రావడం జరిగింది. కొత్త హాల్ కూడా కొత్తది, మనం పాత హాల్లో ఉండే. మరి ముఖ్యంగా మా జిల్లా పరిషత్ సమావేశం ఆఖరి సమావేశం మేము అటెండ్ కాబోతున్నాం. మరి మీ ఆహ్వానం మేరకు మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు మమ్మల్ని ఢిల్లీలో ఉంటూ కూడా ఫోన్లో కాల్ చేసి రావాల్సిందిగా వారు విజ్ఞప్తి చేయడం జరిగింది.
అవునవును, కార్లో వేసిన, కార్లు ఉన్నాయి అన్నీ. వస్తా వస్తా. పడుతుంది.
దాంతోపాటు మా మంత్రివర్యులు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారికి, మా జిల్లా కలెక్టర్ గారికి, మరి సిఓ గారికి, మరి అడిషనల్ కలెక్టర్ గారికి, ముఖ్యంగా మా అంతా పాత మిత్రులు ఉన్నారు. మా ఇక్కడ నాకు నూతనంగా ఎన్నికైన మా జాయింట్ మెదక్ జిల్లా మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు కూడా మరి వారు కూడా నాతో ఎన్నికైనందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మా సునీతా లక్ష్మారెడ్డి గారు, మా సోదరమణి, మరి మా సీనియర్ శాసనసభ్యులు, మంత్రివర్యులు, వారికి అనుభవం ఉన్నవారు, మరి అదేవిధంగా మా యాదవ్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, వారు కూడా సీనియర్ నాయకులు, మా చింతా ప్రభాకర్ గారు, వారు కూడా సీనియర్ నాయకులు, మరి మా జహీరాబాద్ శాసనసభ్యులు మాణిక్రావు గారికి, గౌరవనీయులు వారికి, మరి మా సోదరుడు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారికి, నారాయణ శాసనసభ్యులు శివకుమార్ గారికి, మరి మిగతా మా జెడ్పీటీసీ అందరికి పేరు పేరు మా సోదరి సోదరులకు, ఎందుకంటే ఇది మాకు మొదటి అండ్ ఆఖరి సమావేశం లేక నాకు, కానీ ఈరోజు మీ అందరి వీడుకో సమావేశానికి హాజరు కావడం మరి బాధ ఉంది. మేము ఎలక్ట్ అయినా సంతోషంగా ఉంది.
చెప్పు,
మరి ముఖ్యంగా మా ముందు మా మెదక్ జిల్లాను పిలుచుకుంటుంటే ఇప్పుడు సంగారెడ్డి జిల్లా అవుతుంది.
ఏమైంది?
మరి మా సంగారెడ్డి జిల్లా గురించి కూడా మరి మా నూతన ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి గారి డైనామిక్ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మా అనుభవ అనుభవకులైన మా దామోదర రాజనరసింహ గారి సారథ్యంలో ఇక భవిష్యత్తులో ఎన్నో మనం కార్యక్రమాలు చేసేది ఉంది. మరి ముఖ్యంగా నీటి డ్రింకింగ్ వాటర్ విషయంలో మనం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. మిషన్ భగీరథను పెట్టుకున్నాం, కానీ గత ఎన్నికల్లో గ్రామ గ్రామ తాండానికి ఎక్కడ వెళ్ళినా మళ్ళీ ఎన్నో నీటి ఇబ్బందులు ఎదుర్కొన్న దృశ్యాలు మా కళ్ళ కనిపిస్తున్నాయి. మరి మేమేమనుకున్నామంటే మిషన్ భగీరథ ఎక్కువ అయిపోయిందని హండ్రెడ్ పర్సెంట్ వాటర్ సాల్వ్ అయిపోయింది అనుకున్నాము. కానీ ఆ పరిస్థితి అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఆ విధంగా లేదు. దానికి ఎందుకంటే మంజీరా అనేది మన హక్కు. ఇది మంజీరా డ్యామ్ లో నీళ్లు ఉన్నాయి, కానీ మన హ్యాబిటేషన్ నీళ్లు రాని పరిస్థితి వస్తా ఉంది. అది ఎక్కడ లోపమవుతున్నది, ఎందుకు అవుతున్నది? నీళ్లున్న తర్వాత కూడా మన వాళ్ళకి నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఎందుకు కలుగుతుంది? దాని మీద మన జిల్లా యంత్రాంగం దృష్టి సారించాలి. సారించి దానికి నీళ్లుండి కూడా మన వాళ్ళు దాహంతో ఇబ్బంది పడకూడదు అనేది మా అందరి కోరిక. ఆ ఆ విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు కానీ కలిసికట్టుగా పనిచేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. మా ముఖ్యంగా ఈ రోజు నుంచిగా సర్పంచ్ కాలం అయిపోయింది, జెడ్పీటీసీ ఎంపీటీసీ అయిపోయినారు. ఇప్పుడు మొత్తం ప్రభుత్వం అధికారుల చేతిలో ఉంటుంది. కాబట్టి వారికి సరైన మా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, సిఇఓ గారి ఆధ్వర్యంలో సరైన ఆల్టర్నేటివ్ మళ్ళీ ఎలక్షన్స్ రెండు నెలలు అవుతాయి అంటున్నారు ముఖ్యమంత్రి గారు. రిజర్వేషన్ ప్రక్రియ అయిపోయిన తర్వాత ఆ లోపల ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం మీదే ఈ వ్యవస్థ ఆధారపడి ఉంది. మరి ఈ పరిస్థితుల్లో మీరు మానిటర్, ఇక ఏమున్నా శాసనసభ్యులు ఉంటాం, ఎంపీలు ఉంటాం, మంత్రి గారు ఉంటారు. కానీ లోకల్ ప్రజాప్రతినిధులు సర్పంచెస్ కానీ జెడ్పీటీసీ, ఎంపీటీ, ఎంపీపీ, ఎంపీటీసీ ఉండరు అడిగేవారు. వారికి మానిటరింగ్ చేసుకుంటూ మరి పద్ధతిలో సక్రమంగా కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమం జరగాలి. దాని మీద మా ప్రత్యేకంగా మా జిల్లా అధికారి మా కలెక్టర్ గారు ప్రత్యేక శుద్ధి శ్రద్ధ పెట్టాలని మా అందరి విజ్ఞప్తి. మరి ముఖ్యంగా ఈ నిధుల విషయంలో చూస్తే ఇవి ఐదు సంవత్సరాలు మేము అబ్జర్వేషన్ దూరం నుంచి లోకల్ బాడీస్ నిధులు ఒకటి సర్పంచ్కే ఫండ్స్ వస్తా ఉన్నాయి.
రావేనా వీడియో సిస్టంలో తీసుకోవాలి.
కానీ జిల్లా పరిషత్ మండలంలో ఎటువంటి నిధులు లేకుండా మీరు ఐదు సంవత్సరాలు మీ ప్రజాప్రతినిధుల జీవితం అయిపోయింది, అంటే మీ టర్మ్ అయిపోయి అయిపోతుంది. అంటే మీరు అనుకున్న ఎన్నో ఆశలతో వచ్చినారు ఎలక్ట్ అయిన తర్వాత మా ప్రాంతానికి చేద్దామని, కానీ ఆ విధంగా ప్రభుత్వం నుంచి సహకారం లేక మీరు కూడా ఏం చేయలేకపోయినారని ఒక బాధ మీలో ఉంది అని కూడా సవినయంగా మనం చేసుకుంటూ భవిష్యత్తులో, ఎందుకంటే లోకల్ బాడీస్ గట్టిగా ఉంటేనే మనము మన కార్యక్రమం సక్రమంగా అప్పుడు మొదలు పెట్టారు. అప్పుడేమో ట్వంటీ జిల్లా పరిషత్ ట్వంటీ పర్సెంట్, థర్టీ పర్సెంట్ మండలం ఫిఫ్టీ పర్సెంట్ సర్పంచ్ కనుక దానివల్ల కొన్ని నిధులు వచ్చేవి అభివృద్ధి. కానీ హండ్రెడ్ పర్సెంట్ నిధులు మన సర్పంచ్ వెళ్ళడం వల్ల ఈ జిల్లా పరిషత్ మరి మండల స్థాయిలో డిఫెక్ట్ గా అయిపోయినాయి. వాళ్ళు నిధులు లేక పాపం మేము చేయలేని పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేదు. అప్పుడున్న ప్రభుత్వంలో మేము కూడా నెలకు హండ్రెడ్ కోట్లు మేము రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది అప్పుడు ముఖ్యమంత్రి గారు. కానీ అటువంటి ఏం జరగలేదు, ఏం కార్యక్రమం కాలేదు. కానీ భవిష్యత్తులో మా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు వారు సీనియర్ డిప్యూటీ సీఎం పనిచేసిన అనుభవము, మరి సీనియర్ మంత్రివర్యులుగా ఉన్నారు. మరి మా ముఖ్యమంత్రి గారికి మేము అందరం కూడా చెప్తాము, ఈ వచ్చే ఎలక్టెడ్ బాడీల కన్నా మీ కాలం అయిపోయింది, కానీ వచ్చే దీనికన్నా ఈ జిల్లా పరిషత్ మండల స్థాయిలో మండలాలకు కానీ నిధులు ఇచ్చే కార్యక్రమం ఏ విధంగా చేయాలనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. చెప్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో చెప్పారు, సీఎం గారు చెప్పారు, గత సీఎం గారు, కానీ చేయలేని పరిస్థితి. కానీ వచ్చే భవిష్యత్తులో మనమందరం కూడా ఈ నూతన ప్రభుత్వంలో ఈ జిల్లా పరిషత్తు మన మండల స్థాయిలో ఉన్న వీరికి సరైన నిధులు ఇచ్చి వాళ్ళకు కూడా అభివృద్ధిలో వాళ్ళకు కూడా భాగస్వామ్యం అయ్యేటట్టు చేయాలన్నది మన అందరి కోరిక. మరి ఎక్కువ చెప్పకుండా, ఎందుకంటే ఇది ఫస్ట్ సమావేశం. మరి ముఖ్యంగా మా సోదరమణి జిల్లా పరిషత్ చైర్మన్ మంజులా జైపాల్ రెడ్డి గారికి, మరి మిగతా జడ్పీటీసీ అందరి పేరు పేరున, ఎంపీపీ అధ్యక్షులందరి పేరు పేరున, సోదరులందరికీ సోదరులకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి తప్పకుండా మా సంగారెడ్డి జిల్లాను ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్దాం అందరం. ఎందుకంటే సంగారెడ్డి జిల్లా కొంచెం ఈ పది సంవత్సరాలు వెనకైపోయింది. ఒక రెండో కన్ను ఒక సిద్దిపేట జిల్లాకున్న చూపు మా సంగారెడ్డి జిల్లా మీద లేకుండే. అందుకే ఈ వచ్చే ఐదు సంవత్సరాలు తప్పకుండా మా సంగారెడ్డి జిల్లాకు మొదటి ప్రాముఖ్యత ఇవ్వాలి మనం. ఎందుకంటే ఈ ప్రాంతం ఏంటంటే పొటెన్షియల్ ఉన్న ఏరియా. రామచంద్రాపురం మొదలు పెడితే అప్ టు జహీరాబాద్ వరకు పొటెన్షియల్ అంటే పారిశ్రామిక రంగం కానీ మిగతా అన్ని రంగాల్లో అన్ని విధాల రహదారులు అన్ని కనెక్టివిటీ ఉన్న ప్రాంతం మనది. మరి అభివృద్ధి దిశలో ఈ ప్రాంతం ఆస్కారం ఉంది. అంటే తెలంగాణలోనే నంబర్ వన్ డిస్ట్రిక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆనాడు కాంగ్రెస్ కాలంలో చేసిన ఫౌండేషన్ బిహెచ్ఎల్ఏ కానీ, బీడిఎల్ఏ కానీ, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానీ, ఐఐటి హైదరాబాదే కానీ, ఎన్నో ఇన్స్టిట్యూట్స్ మన జే జేఎన్టీయూ కానీ ఇక్కడ ఇవన్నీ ఆ ప్రాంతం మేమందరం కొట్లాడి తెచ్చుకున్నాం ఇన్స్టిట్యూట్స్ ఇవి. ఈరోజు అంతర్జాతీయంగా పేరు లేకున్న ఇన్స్టిట్యూట్ ఐఐటి హైదరాబాద్ వచ్చిందంటే దానికి ఎంత కష్టపడ్డాం. చాలా మంది నాయకులంతా బాసరకు పోవాలని ప్రయత్నం చేస్తే మేము అధికారం ఉండి లేదు మా సంగారెడ్డికి రావాలి, మా ప్రాంతం రావాలి, మరి మా ప్రభుత్వం ధర్నా చేసి మరి సాధించుకున్నాం. దానివల్ల మన సంగారెడ్డి ప్రాంతానికి ఒక ఒక కిరీటంగా కనిపిస్తుంది ఈరోజు ఏది ఐఐటి హైదరాబాద్. అంటే భవిష్యత్తులో కూడా ఈ విధంగా మన ప్రాంతానికి అంటే సంగారెడ్డి జిల్లాకు ప్రత్యేకంగా సంగారెడ్డి జిల్లాలో ఉన్న మా జహీరాబాద్, మరి నారాయణఖేడ్, మరి అందోళ నియోజకవర్గం, ఎందుకంటే మిగతా మా రఘునందన పార్లమెంట్ సభ్యులుగా ఆయన హక్కు ఉంది. మా ఎక్కువ మాట్లాడడం మా మూడు ప్రాంతాలకు ఎక్కువ నిధులు ఇవ్వాలి, ఎక్కువ అన్ని విధాల అభివృద్ధి చెందాలి. మరి లోకల్ బాడీస్ లో కూడా వచ్చే లోకల్ బాడీస్ కన్నా మనము మరి ఈ ప్రాంతాల్లో నిధులు ఎక్కువ కేటాయించి మరి అభివృద్ధి పదం తీసుకెళ్తారని చెప్తూ ఈరోజు ప్రత్యేకంగా మమ్మల్ని పిలిపించి ఈ అవకాశం ఇచ్చినందుకు మా జిల్లా పరిషత్ చైర్మన్ కు వారికి అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!